శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక మనము కన్యారాశిలోకి ప్రయాణం చేద్దాం. కన్యారాశిలోకి కనుక ఈ సంవత్సరం మనకు చూసినట్టయితే వారికి యత్న కార్యసిద్ధి అంటే ఏ కార్యక్రమం చేయాలని చెప్పి తలుచుకున్నారో ఆ కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఆరోగ్యం బాగా ఉంటుంది, ఆనందంతో ఉంటారు, డబ్బు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడతారు. అంతేకాకుండా స్థానచలనం అనేటువంటి జరగడానికి కూడా కార్యక్రమం మనకు ఈ నెలలో కనబడుతూ ఉంది మన కన్యారాశి వారికి. ఇక ఈ కన్యారాశి వారికి మనము జూలై నెలలో మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే కొద్దిగా అనారోగ్యం ఏర్పడవచ్చు. వృత్తి వ్యాపారంలో కొద్దిగా కొద్దిపాటి లాభాలు మాత్రం రావడానికి ఆస్కారం ఉంది. అనవసరమైన యొక్క ప్రయాణాలు చేయడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి వాటిని పెద్దగా మనసులో పెట్టుకోక జీవనం గడపండి. ఇక రెండో వారంలో కనుక మనం చూసినట్టయితే ఆకస్మిక ధనలాభము అన్నాడు. ఆకస్మిక ధనలాభం అంటే మనం ఎవరికో డబ్బు ఇచ్చి కొంతకాలం కింద డబ్బు ఇచ్చి అది మనం మర్చిపోయి అతను ఇవ్వకుండా కొంతకాలం సతాయిస్తే అతడు ఇవ్వడులే అని చెప్పి మనం గనక ఊరుకుంటాం. అలాంటి ఒక డబ్బు ఆకస్మికంగా డబ్బు రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. శుభవార్తలు వినడం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇంకొక విషయం, భూమి తగాదాలు రావడానికి ఆస్కారం ఉంది ఈ రెండవ వారంలో. భూమి తగాదాలు అంటే దాయాదుల వల్ల, పాలివాళ్ళ వల్ల భూమి తగా భూమి తగాదాలు, లేదా ఇంట్లో అన్నదమ్ములు ఇల్లు పంచుకోవడం కానీ, ఇంటి యొక్క విషయంలో కానీ తగాదాలు, దాయాదుల వల్ల తగాదాలు రావడానికి ఆస్కారం ఉంది. అక్కడ సమయపు సమయస్ఫూర్తి చూపించి నిదానంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నాలు చెయ్యండి రెండవ వారంలో. కాబట్టి ఈ వీళ్ళు ఈ కన్యారాశి వాళ్ళు రెండవ వారంలో తగు జాగ్రత్తగా మెలకువగా మా ముందు మాట్లాడుకుంటూ దాన్ని వచ్చేటువంటి ఒక సమస్యను పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం మూడవ వారంలోకి కనుక మనం ప్రవేశించినట్టయితే ఈ కన్యారాశి వారు గృహ నిర్మాణ యోచనలో ఉంటారు. గృహ నిర్మాణం, కొత్తగా గృహ నిర్మాణం చేసుకోవాలి లేదా కట్టినటువంటి ఒక గృహమే కొనుక్కోవాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. ఇక పది మంది చేత మెప్పు పొందుతారు ఈ కన్యారాశి వారు మూడవ వారంలో. పది మంది చేత మెప్పు పొందడము, కుటుంబీకులందరి చేత కూడా సంతోషంగా హాయిగా గడపడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక మనం నాలుగవ వారంలో కనుక చూసినట్టయితే పూర్వార్ధంలో మధ్యన కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ నాలుగవ వారంలో వీరికి ధనధాన్య వృద్ధి జరుగుతుంది. ధాన్య వృద్ధి అంటే మాకు పొలాలే లేవు కదా, ధాన్య వృద్ధి అంటే ఈ ధాన్య వృద్ధి అనేటువంటి వ్యవసాయదారులకే కావచ్చు, ఆ వారి యజమానుల వాళ్ళకు ధాన్య వృద్ధి అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
ధనధాన్య వృద్ధి, చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి డెవలప్మెంట్ కనబడము, యత్నకార్య సిద్ధి, ఏదైతే పని కొత్త పని చేయాలని చెప్పి అనుకుంటున్నారో లేకుంటే చేస్తున్న పనిలో ఇంకొక విషయాన్ని యాడ్ చేయాలనుకుంటున్నారో అదంతా కూడా సిద్ధించి మనస్ మనస్సు సంతోషంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బంధుమిత్రులచే కలయుట, ఎప్పుడో దూరం ఉన్నటువంటి ఒక క్లాస్మేట్లు కావచ్చు, పూర్వకాలం క్లాస్మేట్లు వాళ్ళు ఎక్కడెక్కడో స్థిరపడి ఉంటారు, వాళ్ళు రావడము వాళ్ళతో కలియడము కలవడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. దూరపు బంధువుల చేత కూడా కలవడానికి ఆస్కారం ఉంటుంది. శుభవార్తలు వినడం అనేటువంటి జరుగుతుంది నాలుగవ వారంలో. అంతేకాకుండా గృహ నిర్మాణ ఆలోచన అకు అంకురార్పణ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కుటుంబీకులతో భార్యాబిడ్డలతో మాట్లాడుకొని ఆ ఇల్లు కట్టుకోవడానికి స్థలాన్ని చూడడము, స్థలాన్ని సేకరించడము చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇందులో మధ్యలో కొన్ని చిన్న చిన్నటువంటి చిన్ననైనటువంటి ఒక ఆటంకాలు ఏర్పడడానికి ఉన్నది. కాబట్టి ఆ చిన్ననైనటువంటి ఒక ఆటంకాలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేయండి ప్రతిరోజు కూడా. చేసినట్టయితే ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఆ వచ్చేటువంటి ఒక చిన్న చిన్న కష్టాలు కూడా తొలగిపోయి సుఖంగా జీవనము ఈ జూలై నెలలో సుఖమైనటువంటి ఒక జీవనాన్ని గడపడానికి ఆస్కారం ఉంది కన్యారాశి వారు. కాబట్టి ప్రతిరోజు మీరు సాయంకాలం ఉదయం పూట, లేదు ఉదయం వీలు కాలేదు ఆఫీస్ తొందరగా ఉంది, సాయంకాలం పూట హాయిగా స్నానం చేసో లేదా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని కడుక్కోనో హాయిగా కూర్చో బట్టలు మార్చుకొని కూర్చొని ఆ సుబ్రహ్మణ్య స్వామిని వేడుకోండి. ఆ సుబ్రహ్మణ్య స్తోత్రము చదవడం వల్ల ఈ వచ్చేటువంటి ఒక కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా జీవనం గడుపుతూ ఉంటారు జూలై నెలలో కన్యారాశి వారు. ఇది శుభం.